700 కోట్లు డబ్బు కొట్టేసినా, 2000 కోట్లు సంపాదించినా, 1500 కోట్లు సంపాదించినా అని చాలా విమర్శలు చేసినారు. ఇది మీకు అవసరం లేకపోయినప్పటికీ ఒక్క అడుగు ముందుకేసి నేను చెప్తా ఉన్నా. ఇది నిజమే, మళ్ళా చెప్తా ఉన్నా నేను, నిజమే మళ్ళీ చెప్తా ఉన్నా నేను. జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎంత గొప్పది, ఆ పాలనలో ఎమ్మెల్యే అయినటువంటి మేము ఎట్లుండామనడానికి ఒక చిన్న ఉదాహరణ మీకు సత్యమే చెప్తా ఉన్నా. మా జగనన్న పాలనలో 5 సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగిన నేను, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే నేను జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మిన వ్యక్తిగా ఉండి ఆయన ప్రేమకు చాలా దగ్గరగా ఉండే మనిషినైన నేను 5 సంవత్సరాల అధికార పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగి ఈ 5 సంవత్సరాల తర్వాత ఈ ఎన్నికలు ముగిసిన తర్వాత నా ఆర్థిక లావాదేవీలను చూసుకుంటే భగవంతుని సాక్షిగా నేను అప్పుల్లో ఉండా. మరి నేను అప్పుల్లో ఉండా అంటే అర్థం మా జగనన్న పాలన ఎంత గొప్పదో ఒక్కసారి అర్థం చేసుకోండి. నిజంగా ఆయన దోషి పెట్టేవాడే అయితే, నిజంగా ఆయనకు మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి సంపాదించుకోండి అని చెప్పింటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి ఈరోజు అప్పులు ఉండేవి కావు, అప్పులు ఉండేవి కాదు. మేము పూర్తి అప్పులతో కొట్లాడుతూ ఉండే స్థితిలో మేము ఉండాం. కానీ బాధ లేదు, జనం కోసమే బ్రతుకుతూ ఉన్నాం, జనం కోసమే బ్రతుకుతాం. మా బలం ధర్మంగా ఉండడం, ఇతరులకు సహాయపడడం. పెద్ద ఆయన మళ్ళీ చెప్తా ఉన్నా నేను, నా బలం ఏంటంటే గన ధర్మంగా ఉండడం, ఇతరులు సహాయపడడం. నా ఆత్మస్థైర్యానికి కారణం ఈ ధర్మము, ఇతరులకు సహాయ.